స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన ఎడల, అంటే వదిలిపెట్టేస్తే వాడు విశ్వాస త్యాగము చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. అంటే వాడు విశ్వాసాన్ని త్యాగం చేయట్లేదు, కానీ వాడంతట వాడు చేసినా చేయకపోయినా వాడు ఆల్రెడీ రాజీనామా ఇచ్చేసాడు విశ్వాసానికి. ఏంటి ఎంత విశ్వాస త్యాగము చేసిన వాడే, వాడు ఆల్రెడీ విశ్వాసాన్ని వదిలిపెట్టాడు. ఎవరు? తన ఇంటి వారిని సంరక్షించినటువంటి వాడు. ఏంటి తన యొక్క తన స్వకీయులను పట్టించుకోనటువంటి వాడు. ఏంటంటే వాళ్ళ విశ్వాసాన్ని ఆల్రెడీ వదిలిపెట్టేశారు. మరి ప్రార్థన చేస్తున్నారండి, బైబిల్ చదువుతున్నారండి, ఇవన్నీ చేస్తున్నారంటే అవి చేస్తున్నారు నామకే వస్తుంది, కానీ యాక్చువల్గా వాళ్ళ విశ్వాసం ఎప్పుడో ఎత్తిపోయింది. చూడండి ఆ క్రింద అన్నాడు, ఇంకే అన్నాడు, ఆ చూడండి నేను చదువుతున్నాను, వాడు విశ్వాస త్యాగం చేసిన వాడు అవిశ్వాసి కన్నా చెడ్డవాడు. ఏముంది బహుశా ఏంటంటే వాడు దేవుని నమ్ముకున్నా ఉన్నా బాగుండేది అనమాట. అది అవిశ్వాసే బెస్ట్ వాడికంటే. సో అంటే కుటుంబములో అంటే మన బంధువులు లేకపోతే ఇవన్నిటికి దేవుడు ఎందుకు కేంద్రంలో ఉంటాడు అంటే, నా విశ్వాసము, నేను దేవునిలో ఉన్నటువంటి విధానం, ఇదంతా దేవుని మీద, దేని మీద ఆధారం, నా కుటుంబ వ్యక్తిత్వం, ఇవన్నిటికీ మధ్యలో అది ఉన్నది. ఒకవేళ నేను చుట్టూ ఉన్నదాన్ని పట్టించుకోలేదనుకోండి, కేంద్రం కూడా లేదు. కేంద్రం పెట్టుకుని ఏం చేస్తాం? ఉట్టు పూర్ణమే ఉందనుకోండి, మన పిల్లలం కాదు కదా ఉట్టు పూర్ణం తిన్నాకి. షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? పూర్ణం పక్కన వేసి ఎవరికైనా వేసి పైది తింటారు. మనం అట్లా కాదు కదా, ఏది నేను పై తొక్కే తింటాను, లోపల పూర్ణమే తింటాను, ఊరు అంతా తినాలి. సో కాబట్టి ఒకవేళ మనము మొత్తం అంతా వదిలేస్తే కేంద్రం అనేది నీకు లేదు, నువ్వు పట్టించుకోనప్పుడు కేంద్రం కూడా లేదు అనేటువంటి విషయం.